శ్రీ దేవి వెంకమ్మ సమాధి చెందిన ఇరవై సంవత్సరాలకు అంటే పద్దెనిమిది వందల ఎనభై రెండులో మాణిక్య ప్రభువుల భక్తుడు శ్రీ రావుజీ బువా మరికొందరు వెంకమ్మ తల్లి సమాధిని దర్శించి అద్భుత ఫలితాన్ని పొంది కృతజ్ఞతగా శ్రీ మార్తాండ మాణిక్య ప్రభువుల ఆమోదంతో సమాధి మందిరం నిర్మించారు. ఒకసారి తులజాపురం పూజారి భోపే వెంకమ్మ యోగిని సమాధి మందిరానికి ఇరవై మంది గోంధళీలతో వచ్చి భవ్యమైన గోంధళీ నృత్యంతో వేడుక చేశారు. గోంధళీలు భవానీదేవిని వాద్యరూపంగా నృత్యరూపంగా ఆరాధించే సంఘానికి చెందినవారు. తులజా భవానీ ఆదేశం ప్రకారమే తామిక్కడికి వచ్చామని, తులజాపురం వలె ఇది కూడా శక్తిపీఠమని, వెంకమ్మకు చేసే పూజ తులజా భవానికి అందుతుందని వాళ్ళు చెబుతారు. వెంకమ్మ దేవి మందిరంలో దేవీ నవరాత్రులు, యజ్ఞయాగాదులు వైభవంగా జరుగుతాయి. నిత్య పూజ, అభిషేకము, కుంకుమార్చన జరుగుతాయి. దత్తాత్రేయుల శక్తి దేవి వెంకమ్మ రూపంలో ఇక్కడ విరాజిల్లుతున్నదని భక్తుల విశ్వాసం.